హాయ్, హలో, నమస్తే. నేను హనుమంత్. నేను ప్రజెంట్ విజయనగరం జిల్లా రాజాంకి రావడం జరిగింది. మనం గతంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న గౌరీశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను తెలుసుకున్నాం. అలానే ఇప్పుడు వారి కుమారుడు సాగు చేస్తున్న పెరటి తోట విశేషాలను వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే చైతన్య గారు.
నమస్తే సార్.
చైతన్య గారు, అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి మీరు చాలా చిన్న వయసులో ఎన్నో అవార్డ్స్ని అచీవ్ చేసి ఉన్నారు.
సార్
ఒక ఐడెంటిటీని మీరు సొసైటీలో సంపాదించుకుని ఉన్నారు.
సార్
అంటే అసలు మీ గురించి చెప్పండి. అంటే మీరు ఏం చదువుకున్నారు, ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు?
నా పేరు చైతన్య కుమార్ సార్. నేను బిఏఓఎల్ మాతృశ్రీ ఓరియంటల్ కళాశాల జిల్లెలమూడి, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా జిల్లెలమూడిలో చదువుకోవడం జరిగింది సార్. తర్వాత ఎంఏ సోషల్ వర్క్ చేసి రెడ్ క్రాస్ అనేది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో శ్రీకాకుళం జిల్లాలో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేయడం జరుగుతుంది సార్. రెడ్ క్రాస్ తరపున రక్తదాన శిబిరాలు, అదేవిధంగా నేత్రదాన కార్యక్రమాలు, అవదాన అవయవదాన కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు, ఒక ఇరవై నాలుగు రకాల యాక్టివిటీస్ శ్రీకాకుళం రెడ్ క్రాస్ ద్వారా చేయడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది సార్. ముఖ్యంగా రక్తదానం మీద గ్రామీణ ప్రాంతాల్లోని, పట్టణ ప్రాంతాల్లోని యువతకి అవగాహన కల్పించడం జరుగుతుంది సార్. తిను మా వైఫ్ అరుణ్ కుమారి సార్.
నమస్తే అండి.
నమస్తే.
తిని ఏం చేస్తున్నారు మీ వైఫ్ గారు?
తిను జిల్లా పరిషత్తులో ఎంప్లాయీ సార్, పెరుమాళ్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నారు సార్.
చైతన్య గారు, అంటే నాన్నగారు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
అవును సార్.
అయినప్పటికీ మీరు ఈ రాజాంలో ఈ పెరటి తోట సాగు అనేది చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు? స్టార్ట్ చేసి ఎంతకాలం అయింది?
నాన్నగారు వంగర మండలంలో కొప్పరకొత్త వలస గ్రామంలో ఒక పది సంవత్సరాల నుంచి ఒక ఆరు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం, ఇటు వరి అటు తోటలు కూడా చేయడం జరుగుతుంది సార్. మాకు రాజాంలో ఇంటి ఎదురుగా ఒక ఐదు సెంట్ల స్థలం ఉంది సార్. బయట మనం ఏమైనా కూరగాయలు అవన్నీ కొనుక్కోవాలంటే చాలా వరకు మందులు కొట్టిన రసాయనాలతో కలిపిన కూరగాయలే మనకి బయట దొరుకుతున్నాయి సార్. దానివల్ల చాలామంది ప్రజలు కూడా అనారోగ్యాల పాలైపోతున్నాం, మనం కూడా అనారోగ్యాల పాలైపోతున్నాం. ఇది కూడా నాన్నగారు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడే మా ఇంటి ఎదురుగా ఉన్న ఐదు సెంట్ల స్థలంలో అన్ని రకాల కూరగాయలు గత పది సంవత్సరాల నుంచి మాకు కావాల్సిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ పండించుకోవడం జరుగుతుంది సార్. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ కూరగాయలు కావాలంటే ఆ కూరగాయలు ఈ పెరటి తోటలో తీసుకొని వండుకొని తినడం జరుగుతుంది సార్. దీనివల్ల కొంత హెల్తీగా కూడా మేము ఉండడం జరుగుతుంది సార్.
అరుణ్ కుమార్ గారు, అంటే మీ పెరటి తోటలో ఎటువంటి మొక్కలు అనేవి మీరు ఏర్పాటు చేసుకున్నారు?
మా పెరటి తోటలో వచ్చేసి ఆకుకూరలు, కాయగూరలు, దాంతోపాటు తీగజాతి కాయగూరలు, దాంతోపాటు పళ్ళ మొక్కలు, ఔషధ మొక్కలు, పూల మొక్కలు కూడా మా పెరటి తోటలో మేము పెంచుకోవడం అనేది జరుగుతుందండి.
మరి లీఫీ వెజిటబుల్లో ఏ వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్?
లీఫీ వెజిటబుల్లో వచ్చేసి మా దగ్గర తోటకూర, గోంగూర, దాంతోపాటు పుదీనా, దాంతోపాటు కొత్తిమీర కూడా మేము పెంచుకోవడం జరుగుతుందండి.
కాయగూరల్లో
కాయగూరల్లో వచ్చేసి టమోటా ఒకటి, బెండ, వంగ, తర్వాత మిరపకాయలు, ఇవన్నీ కూడా మేము మా పెరటి తోటలో పెంచుకోవడం అనేది జరుగుతుందండి.
మరి అంటే తీగజాతి కూరగాయల్లో ఏ వెరైటీస్ ఉన్నాయి?
తీగజాతి కూరగాయల్లో వచ్చి బీరకాయలు, దొండకాయలు, తర్వాత కాకరకాయలు, కొన్నిసార్లు మేము ఆనపకాయలు కూడా మా పెరటి తోటలో పెంచుకోవడం అనేది జరుగుతుందండి.
అంటే ఫ్రూట్ వెరైటీస్ అన్నారు, అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
ఫ్రూట్ వెరైటీస్లో వచ్చేసి మా దగ్గర ఒక ఆరేడు రకాల ఫ్రూట్ వెరైటీస్ అనేవి ఉన్నాయి సార్. అందులో అరటి ఒకటి, ఒక నాలుగైదు రకాల అరటి మొక్కలు అనేవి మేము వేసుకుంటుంటాము. ఆ తర్వాత వచ్చి డ్రాగన్ ఫ్రూట్ కూడా మేము మా మేడ మీద పెంచుకోవడం జరుగుతుంది. దాంతోపాటు సీతాఫలం, తర్వాత జామకాయలు, తర్వాత చెరుకు కూడా మా పెరటి తోటలో అనేది మేము సాగు చేసుకోవడం జరుగుతుంది.
అంటే మరి అంటే ఫ్లవర్స్లో అంటే ఎటువంటి పూల మొక్కలు అనేవి నాటుకున్నారు?
పూల మొక్కలు వచ్చేసి మేము నందివర్ధనాలు ఒకటి, తర్వాత బంతి, చామంతి, కనకాంబరాలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నామండి. మందార,
మెడిసినల్ వాల్యూ ప్లాంట్స్ ఉన్నాయి అన్నారు కదా, అంటే ఏమున్నాయి?
మెడిసినల్ వాల్యూ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. తిప్పితీగి, పసుపు, తర్వాత వేప, ఇవి కూడా మాకు అవసరానికి సరిపడా మేము మా పెరటి తోటలోనే పెంచుకుంటుంటాం.
ఇక్కడ మునగ చెట్టు కూడా కనిపిస్తుంది, అంటే దీన్ని ఆకును ఉపయోగించుకుంటున్నారు, కాయలను ఉపయోగించుకుంటున్నారు?
మునగ ఆకుని కూడా ఉపయోగించుకుంటాను, అలాగే కూరగాయ ఉపయోగించ అదే కాయలు కూడా మేము కూర చేసుకోవడం అనేది జరుగుతుంది. మేమే చేసుకోవడం కాకుండా పండినవి అన్నీ కూడా మా వీధిలో కూడా మేము ఇస్తుంటామండి వండుకోమని చెప్పి.
ఆహా, ఓకే. అంటే మరి అలానే ఈ పెరటి తోటలో అంటే మీ మీ మొక్కలన్నీ కూడా కూరగాయలు కానీ పళ్ళ చెట్లు కానీ హెల్దీగా పెరగాలన్నా మంచి ఈల్డ్ రావాలన్నా వాటికి సరైన సేంద్రియ ఎరువులు ఇవ్వటం అనేది అవసరం.
అవును,
మరి ఎటువంటి సేంద్రియ ఎరువులు అనేవి వీటికి అందిస్తున్నారు?
మేము ఘనజీవామృతం, ద్రవజీవామృతం మరియు చేప ద్రావణం అనేది వాటికి వేయడం అనేది జరుగుతుందండి.
అంటే ఎన్ని రోజులకి అందిస్తుంటారు?
మేము ప్రతి పదిహేను రోజులకి ఒకసారి వాటిని వేయడం అనేది జరుగుతుంది.
అంటే ఇవన్నీ మరి మీకు అంటే మీరు సొంతగా రెడీ చేసుకున్నారా లేదంటే?
మేము సొంతగా అంటే మా పొలంలో మేము ఆల్రెడీ వీటిని తయారు చేయడం అనేది మా మామయ్య గారు చేస్తూ ఉంటారండి. అది తయారు చేసే సమయంలో నేను మా హస్బెండ్ కూడా అక్కడికి వెళ్ళి అతనికి సహాయపడుతుంటాం. వాటినే మళ్ళీ మేము క్యానల్లో వేసుకొని తెచ్చుకొని ఇక్కడ మా పెరట్లో వాడడం అనేది జరుగుతుందండి.
మరి అంటే వీటికి అంటే పురుగు కానీ తెగుళ్ళు కానీ ఆశించినప్పుడు ఎటువంటి చర్యలు అనేవి మీరు చేస్తున్నారు?
మేము పురుగులు కొన్నిసార్లు పట్టినప్పుడు అది ఆ మొక్కని బట్టి మేము కొన్నిసార్లు వేప కషాయం అనేది తయారు చేసి వాటికి వేస్తూ ఉంటాము. లేదు అనుకుంటే మేము చేత్తో వాటిని తీసేసి బయట వేస్తూ ఉంటామండి.
మరి ఈ పెరటి తోట మొత్తానికి అంటే వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు?
మేము ఇక్కడే మా ఇంటి దగ్గర నుంచే బడ్డు పెట్టుకొని దాన్ని స్ప్రే వాటర్ అనేది కొట్టడం జరుగుతూ ఉంటుందండి.
అంటే పైప్ తోటే డైరెక్ట్గా స్ప్రే మొక్కలకి అందిస్తున్నారు.
పైప్తోనే మొత్తం పైప్తోనే మొక్కలకి అందిస్తుంటామండి.
అరుణ్ కుమార్ గారు, అంటే ఈ పెరటి తోటలో మీరు సాగు చేస్తూ తీసుకుంటున్న కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఎటువంటి బెనిఫిట్స్ మీరు గమనించారు?
ఇవి మాకు ఆరోగ్యపరంగా మేము అందరం వీటిని తిన్న తర్వాత చాలా హెల్దీగా ఉంటామండి. అవి రుచికరంగా కూడా మనం బయట కొనే కూరగాయలతో పోల్చుకుంటే చాలా రుచికరమైన ఆహారంగా మనకి ఉంటుంది. అందుకనే మరి మేము మా ఇంటి దగ్గరే ఇవి తర్వాత మళ్ళీ ఇవి ఒక రెండు మూడు రోజులు నిల్వ చేసుకోవాలన్నా కూడా ఇవి పాడవకుండా ఉంటాయి సార్.
పెరటి తోట సాగులో మీకు ఎవరి సైడ్ నుంచి సపోర్ట్ లభిస్తుంది?
ఈ పెరటి తోట సాగులో నేను మా వారు ఎక్కువగా చూసుకు రెగ్యులర్గా చూసుకుంటూ ఉంటున్నామండి.
రెగ్యులర్గా చూసుకుంటారు.
అలాగే కొన్నిసార్లు మా మామయ్య గారు మా అత్తయ్య గారు కూడా ఊరు నుంచి వచ్చినప్పుడు ఆ పెరటి తోటకి వచ్చి ఏవో మాకు తెలియని కొన్ని విషయాలను అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మేము రెగ్యులర్గా పెరటి తోటను అనేది సాగు చేసుకోవడం అనేది జరుగుతుందండి.
చైతన్య గారు, అంటే మీకు ఈ పెరటి తోట సాగు వల్ల ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఉంది?
సార్ చాలా సంతృప్తిగా ఉంది సార్. ఎందుకంటే బయట రోజు తిరుక్కొని చాలా కార్యక్రమాలన్నీ చేసుకొని ఇంటికి వస్తాం. తర్వాత మా పెరట్లోనే మాకున్న స్థలంలోనే మేము అన్ని పండించుకుంటాం కాబట్టి రోజు నీరు కొట్టడం, తర్వాత ఇక్కడ పండిన కూరగాయలే మేము మా స్థలంలో పండిన కూరగాయలు తింటున్నాం అనే కూరగాయలు కానీ పళ్ళు కానీ దేవుడికి ఆ పూలు పెట్టడం కానీ అది జరుగుతుంది. మన ఇంట్లోనే పండినవే కాబట్టి ఇది చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం సార్. తర్వాత అందరం కూడా చాలా హెల్తీగా ఆరోగ్యంగా కూడా ఉన్నాం సార్. ఎందుకంటే ఇవి బయట కొన్ని కూరగాయలు కొంటే ఏ ఏ మందులు కొట్టారో ఏంటనేది తెలియదు. మన ఇంట్లో పండిన కూరగాయలు తినడం వల్ల అందరం కూడా చాలా హెల్తీగా ఉండే పరిస్థితి ఇంట్లో ఉంది సార్. ఒకవేళ మేము కూడా తింటూ ఇంకా వీధిలో కూడా ఒక మున మునగ ఉంది అనుకోండి సార్, మునగ చెట్టు చాలా విపరీతంగా కాస్తుంది అనమాట, చాలా అన్లిమిటెడ్.
కాయడం వల్ల మేము తింటూ వీధిలో కూడా అందరికీ పంచడం జరుగుతుంది సార్. ఒక అరటిగెల వేసింది అనుకోండి సార్, అరటిగెల మేము తింటూ వీధిలో వాళ్ళందరికీ పళ్ళు పంచడం అలా జరుగుతూ ఉంది సార్. దానివల్ల చాలా విపరీతమైనటువంటి సంతృప్తి కూడా మాకు ఉంది సార్. ఇది మా నాన్నగారు, మా అమ్మగారు వాళ్ళ కృషితో పాటు మాతో పాటు వాళ్ళ సహాయ సహకారాలు కూడా ఇందులో చాలా మెండుగా మాకు ఉన్నాయి సార్.
చైతన్య గారు, అంటే మీ పెరటి తోట మొత్తం కూడా మొక్కలతో నిండిపోయి ఉంటే మీ ఇల్లంతా కూడా ఈ అవార్డ్స్, షీల్డ్స్తో నిండిపోయి ఉంది.
సార్
ప్రధానంగా ఇక్కడ చూస్తే కనుక రాష్ట్రపతి అవార్డు తీసుకుంటూ మీరు కనిపిస్తున్నారు.
సార్
అంటే ఇది తెలిసింది ఏంటంటే మీ నాన్నగారి కంటే ముందే మీరు ఈ రాష్ట్రపతి అవార్డును పొంది ఉన్నారు. అంటే ఈ అవార్డు అనేది ఏ కేటగిరీలో మీరు తీసుకోవడం జరిగింది?
కేంద్ర ప్రభుత్వం యువజన క్రీడల మంత్రిత్వ శాఖ వారు ప్రతి సంవత్సరం కూడా సామాజిక సేవా రంగంలో విశేషమైనటువంటి సేవ చేసిన యువతకి జాతీయ యువజన అవార్డు అని ప్రతి సంవత్సరం స్వామి వివేకానంద స్వామి జయంతి రోజు జనవరి పన్నెండున జాతీయ యువజన ఉత్సవాల్లో ఇవ్వడం జరుగుతుంది సార్. రాష్ట్రానికి ఒకరికి ఇస్తారనమాట. అది ప్రతి మొత్తం పదిహేను ఇరవై మందికి ఇస్తారనమాట రాష్ట్రపతి గారి చేతుల మీదుగా. అది రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ నుంచి నేను ఎంపికవడం జరిగింది సార్. అంటే సమాజంలో చదువుతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తున్నటువంటి యువతను, సమ సొసైటీకి ఉపయోగపడే యువతని గుర్తించి జిల్లా కలెక్టర్ గారు స్టేట్కి రికమెండ్ చేస్తే స్టేట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ నేషనల్కి రికమెండ్ చేసి ఫైనల్ స్క్రూటినీలో ఆంధ్రప్రదేశ్ నుంచి నేను రెండు వేల తొమ్మిదిలో సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్. రెండు వేల తొమ్మిది జనవరి పన్నెండున రాష్ట్రపతి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది అమృత్సర్ పంజాబ్లో నేషనల్ యూత్.
మీరు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలకి ఒక మంచి గుర్తింపు అయితే మీరు పొందారండి.
అంటే నిస్వార్థ.
దీనికి వన్స్ అగైన్ మీకు congrats.
Thank you very much sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.